హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్ల పెండింగ్ సమస్యల పరిష్కారంపై ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కీలక ప్రెస్ మీట్. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే సచివాలయ ఉద్యోగుల సంఘం నూతన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి రామకృష్ణ గారు బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఉద్యోగుల భవిష్యత్తు కార్యాచరణపై తన నిజమైన విజన్ను పంచుకున్నారు. గత ఐదేళ్ల కాలంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాకుండా ఎక్కడికక్కడే నిలిచిపోయాయని, ముఖ్యంగా ఆర్థిక మరియు సర్వీస్ పరంగా ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే మూడేళ్ల కాలంలో ఉద్యోగుల సమస్యలను ఆర్థిక పరమైనవి మరియు ఆర్థికేతర సర్వీస్ సంబంధిత అంశాలుగా రెండు విభాగాలుగా విభజించి దశల వారీగా పరిష్కరించడమే తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథంతో ఉంటారని, ఆయన సహకారంతో పెండింగ్ సమస్యలన్నింటినీ కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లేంత తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే సచివాలయ ఉద్యోగుల కోసం అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నామని రామకృష్ణ గారే గుర్తు చేశారు. గతంలో అసిస్టెంట్ సెక్రటరీలుగా పని పదోన్నతి పొంది మళ్ళీ రివర్షన్కు గురైనటువంటి దాదాపు యాభై మంది ఎస్ఓల సో ఎస్ఓలకు ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో నోషనల్ ప్రమోషన్లు కల్పించడమే కాకుండా మానిటరీ మరియు సర్వీస్ బెనిఫిట్స్ కూడా అందేలాగా చేశారని ఆయన తెలిపారు. ఇది ఆయా ఉద్యోగుల కుటుంబాల్లో పెద్ద వెలుగు నింపిందని పేర్కొంటున్నారు. కేవలం సర్వీస్ విషయాలే కాకుండా సచివాలయంలోని పని వాతావరణాన్ని మెరుగుపరచడానికి మూడవ మరియు నాలుగవ బ్లాకుల మధ్య ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను నలభై లక్షల సిఆర్డిఏ నిధులతో బాగు చేయించామని, క్యాంటీన్ వద్ద ఉన్న సమస్యలను కూడా త్వరలోనే పరిష్కరిస్తామని వివరించారు. సిపిఎస్ ఉద్యోగుల సమస్యలపై మాట్లాడుతూ గత ప్రభుత్వం వారం రోజుల్లో ఓపీఎస్ ఇస్తామని చెప్పి మోసం చేసిందని, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెండింగ్లో ఉన్న పది నెలల సిపిఎస్ బకాయిలను ఒకే విడతలో విడుదల చేసిందని గుర్తు చేశారు.
అలాగే సిపిఎస్ ఉద్యోగులకు డిఆర్ఎస్ కూడా మంజూరు చేశామని తెలిపారు. రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారే సిపిఎస్ ఉద్యోగులకు గ్రాట్యుటీ మరియు ఫ్యామిలీ పెన్షన్ సౌకర్యాన్ని కల్పించారని, ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న మెరుగైన విధానాలను పది శాతం కాంట్రిబ్యూషన్ను నలభై శాతం చేయడం వంటివి రాష్ట్రంలోనూ వర్తింపచేయడానికి కృషి చేస్తామన్నారు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ దిశగా ఉద్యోగుల ఆకాంక్షలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయం వచ్చేలాగా పోరాడతామని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో సచివాలయంలో నెలకొన్న సీనియారిటీ వివాదాలు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమల్లో ఉన్న ఇబ్బందులు మరియు ముఖ్యంగా ఉద్యోగుల చిరకాల స్వప్నమైన ఇళ్ల స్థలాల అంశంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని రామకృష్ణ గారు వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరియు నారా లోకేష్ గారు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారని, వారికి ఉద్యోగుల తరపున పూర్తి మద్దతు ఇస్తూనే సమస్యల పరిష్కారంలో ఒక వారధిలా పనిచేస్తామని చెప్పారు. మరి గత ఐదేళ్లలో సచివాలయ సంఘం రాజకీయ రంగు పులుముకోవటం వల్ల దాని ప్రతిష్ట దెబ్బతిన్నదని, ఇకపై రాజకీయాలకు అతీతంగా కేవలం ఉద్యోగుల శ్రేయస్సు కోసమే పనిచేస్తామని ఆయన ఖచ్చితంగా చెప్పారు. ఏపీ ఎన్జీఓలు మరియు అమరావతి జేఏసీ వంటి ఇతర సంఘాలతో కలిసి కలిసిమెలిసి ఉంటూ సచివాలయ సంఘానికి పూర్వ వైభవం తీసుకొస్తామని ప్రతిజ్ఞ చేశారు. రాజకీయ నాయకులకు తొత్తులుగా ఉండటం కాకుండా ప్రభుత్వంతో సానుకూల సంబంధాలు కొన కొనసాగిస్తూనే ఉద్యోగుల హక్కుల కోసం నిలబడతామని, సచివాలయ ఉద్యోగులందరూ ఐకమత్యంతో పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా ఆయన అయితే కోరారు.